రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన తమ్నేల్లోనే చూస్తేనే తెలిసిపోతుంది, LaNEVO ధనుక కంపెనీ వారిది కొత్తగా రావడం జరిగింది. దీని విడుదల ఎప్పుడు అయిందనేది కూడా ముఖ్యంగా చెప్తాను. ముందుగా మన ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావడం జరుగుతుందన్నమాట. LaNEVO ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏప్రిల్ 16వ తారీఖు లాంచ్ అవ్వడం జరిగింది, 2024వ సంవత్సరం. ఇప్పుడు మిరపలో మనకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అది టెక్నికల్ పరంగా ఏముంది, వేటి వేటికి పనిచేస్తుంది అనేది ముఖ్య సమాచారం అనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే LaNEVO అనేది ద్వంద్వ శక్తి అనమాట. ద్వంద్వ అంటే రెండు రకాలుగా పనిచేస్తుంది. అది ఎంత ఎంత మోతాదులో వాడుకోవాలి ఏమనేది విషయం చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. LaNEVO technical పరంగా చూసుకున్నట్లయితే బైఫింత్రాను 5.81%, అలాగే ఫ్లుక్సామెటామైడ్ 5.81% అయితే అందుబాటులో ఉందన్నమాట. ఇది మనకు బైఫిత్రాను రెండు ఫ్లుక్సామెటామైడ్ రెండు కలిపి రావడం వల్ల ఇది కాయతొలుచు పురుగు, లీఫ్ మైనరు, అలాగే తెల్లదోమ, త్రిప్స్, మైట్స్ కంట్రోల్ అవుతాయన్నమాట. ఇదే పని బయటది మందు పని చేయొచ్చు కదా అనుకుంటే కాస్త రబ్బర్ పురుగు, లద్దె పురుగులు ఉంటాయి కదా, అవి కూడా చనిపోతాయి అన్నమాట. ఇది కాస్త రేట్ ఎక్కువగానే ఉంటుంది మార్కెట్లో కూడా. మనకు రేట్ అయితే మెన్షన్ చేయడానికి లేదనమాట. కింద కామెంట్ సెక్షన్లో మీరు కావాలనుకుంటే తెలుపుతానమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది కొత్తగా రావడం జరిగిందనమాట. పోయినసారి సింజెంటా సిమోడిస్ రావడం జరిగింది. అలాగే ఈసారి LaNEVO రావడం జరిగిందనమాట ధనుక కంపెనీ వారిది. అంటే సిమోడిస్ పనితీరు వేరు, దీని పనితీరు వేరు అనమాట. సిమోడిస్ వచ్చేసి మనకు నల్లికి పనిచేస్తుంది. ఇది నల్లికి అయితే పని చేయదనమాట. ఎందుకంటే చాలామంది అడగొచ్చు, ఇది ఇంత కాస్ట్ పెట్టినాం కదా నల్లికి పనిచేస్తుందా వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్. కానీ వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ పైన అయితే ఇది అధిక మోతాదులో అయితే పనిచేయదనమాట. లైట్గా ఉంటే అక్కడక్కడ త్రిప్స్ని అయితే కంట్రోల్ చేస్తుంది, కానీ ఈ బ్లాక్ త్రిప్స్ని అయితే కంట్రోల్ చేయలేదని చెప్తున్నారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతుల రివ్యూ అయితే ఏముందంటే ఇది కాయతొలుచు పురుగు, ఆకులో పురుగు, అంటే మనకు ఆకు జాతి సంబంధించిన పంటలు ఉంటాయి. ఎందుకంటే బీర కానీ దోస కానీ ఇలాంటి పంటలు ఉంటాయి. మనకు టమోటా కానీ లీఫ్ మైనర్ అనేది దీంట్లో రావడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మిరపలో లీఫ్ మైనర్ అయితే ఉండకపోవచ్చు, కానీ ఇది మిరపలో పూత, అధిక పూత రావడానికి కూడా మంచి ఆస్కారం అయితే ఇస్తుందన్నమాట. ఎందుకంటే పూత స్టేజ్లో ఉన్నప్పుడు కూడా చాలామంది అయితే పచ్చిమిర్చి కొట్టినారనమాట. ఎందుకంటే ఈ సంవత్సరమే వచ్చింది ఇది, పచ్చిమిర్చి పైనే ప్రధానంగా స్ప్రే చేసినారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వీడియో ఇంతకుముందు తీయాల్సింది, ఇప్పుడు ఎందుకు తీస్తున్నా అంటే చాలామంది కొంతమంది ముందు వేసినారనమాట మిరప. వాళ్ళకు పూత సమయంలో స్ప్రే చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది బైఫిత్రిన్ ఫ్లుక్సామెటమైడ్ కాబట్టి రెండు కాంబినేషన్ మీద మనకు ఇక్కడ మొక్కలో పూతలు రావడానికి, మనకు మొక్క బాగా ఏపుగా పెరగడానికి, అలాగే చూసుకున్నట్లయితే ఈ ఫ్లవరింగ్ స్టేజ్ మీద బాగుంటుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ఆకు పురుగు ఉంటుందన్నమాట. అంటే ఇలా బొక్కలు పెడుతుంది కదా, ఇది వచ్చేసి మనకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ LaNEVO అనమాట. స్ప్రే చేయలేదు కానీ నేను, ఎందుకంటే ఇది రైతుల సమాచారం కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది అడ్వాన్స్ టెక్నికల్ అనమాట. ఎందుకంటే రెండు రకాల పనిచేస్తుంది. ఎందుకంటే ఫ్లవరింగ్ రావడానికి కానీ, మనకు పురుగు పోవడానికి కానీ, అలాగే ముడుతున్నా కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. లైట్గా ముడుతుంటే, అంటే ఎక్కువ ముడుతుంటే గిన రాదనమాట. ఇది క్లారిటీగా ఉంది కదా, ఇలాంటి పైర్లు ఎవరైనా ఉన్నా కూడా మనము స్ప్రే చేయొచ్చు అనమాట. దీన్ని 70 రోజుల పైరు నుంచి స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకంటే 70 రోజులు అంటే కాపు మనకు దిగుతుందనమాట. అప్పుడు స్టేజ్ నుంచి కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 70 నుంచి 80 రోజులు ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే 90 నుంచి 120 రోజుల లోపల మనము స్ప్రే చేసుకున్నట్లయితే 2 సార్లు బాగుంటుందన్నమాట. ముఖ్యంగా ఈ దీని గురించి ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా అంటే ఈ అలాక్టోను అంటే మనకు చూసుకున్నట్లయితే ఈ అలాక్టో, బ్రొఫ్రియా, ఈ సిమోడీసు ఈ విధంగా ఎలా ఉన్నాయో ఇది కూడా LaNEVO కూడా దాని మాదిరి అనమాట. ఏమంటే అది త్రిప్స్ను కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇది బ్లాక్ త్రిప్స్ను, ఇవి త్రిప్స్ నోటి ఓన్లీ అంటే మైట్స్ త్రిప్స్ని, తెల్లదోమని, పచ్చదోమని కంట్రోల్ చేస్తుంది అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీని కాస్ట్ కూడా బాగానే ఉందంటున్నారు. ఇది కూడా కాస్త ఒక 2 నెలలు అంటే 2 నెలల తర్వాత కూడా తగ్గుతుందని చెప్తారనమాట. ఇప్పటికైతే వాడుకోవాల్సిన మందులు అయితే ఇది ఒకసారి స్ప్రే చూసుకోండి, స్ప్రే చేసి చూడండి, అప్పుడే అర్థమవుతుంది అనమాట మీకు కూడా క్లారిఫికేషన్ అనమాట. నేను చెప్తే ఇది కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా, కొట్టలేమేమో అనుకుంటారనమాట. దీని బదులు చిన్నపాటి మందులు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఏమంటే చాలామంది ఎక్కువగా ఫ్లవరింగ్ రావడం లేదు, మనకు కాపు దిగడం లేదన్న స్టేజ్లో ఈ స్ప్రేయింగ్ అయితే ఇచ్చుకోండి. అలాగే తెల్లదోమ మైట్స్ మనకు కంట్రోల్ అయ్యి ముడత కంట్రోల్ అయ్యి మనకు కాపు దిగడానికి మంచి ఆస్కారం అయితే చేస్తుంది. ఇదండి ఈ LaNEVO గురించి అయితే ఈరోజు నాకు తెలిసినంత వరకు నేనైతే వీడియో చేయడం జరిగిందనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.